అర్జునుడి దగ్గర ఉన్న ఆయుధాలలో పాశుపతాస్త్రం చాలా గొప్పది. దీనిని ఎందుకు మరి కురుక్షేత్ర యుద్ధంలో ఉపయోగించలేదు? దాన్ని ఉపయోగించడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటో ఈ షాట్లో తెలుసుకుందాం రండి. పాశుపతాస్త్రం పవిత్ర గ్రంథాలలో ప్రస్తావించబడిన అత్యంత శక్తివంతమైన మరియు భయంకరమైన ఆయుధాలలో ఒకటట. ఇది శివుడు ప్రత్యేకంగా తయారు చేసిన ఆయుధం అని అంటారు. శివుడు ఈ అస్త్రాన్ని సృష్టిలయలో మాత్రమే వాడుతారని చెబుతారు.
ఈ అస్త్రాన్ని సామాన్యుల మీద ఉపయోగించడం నిషేధం. పాశుపతాస్త్రం సృష్టిని నాశనం చేయగలదు మరియు సమస్త ప్రాణులను నాశనం చేయగలదు. అంతేకాదండోయ్, అపారమైన మారణ హోమం సృష్టించగలదు. అందువల్ల పాశుపతాస్త్రాన్ని ప్రయోగించరాదు. అర్జునుడు, విశ్వామిత్రుడు, పరశురాముడు, రాముడు, ఇంద్రజిత్తు వీరికి మాత్రమే పాశుపతాస్త్రం తెలుసు అని అంటారు. వీరెవ్వరూ ఈ అస్త్రాన్ని ఉపయోగించలేదు ఎలాంటి సందర్భంలోనూ. అర్జునుడు శివుని గురించి తీవ్రమైన తపస్సు చేయడం ద్వారా దానిని పొందాడని చెబుతాయి మన పురాణాలు. దానిని అత్యంత శక్తివంతుడి మీద వాడాలి, కానీ ఇతరుల మీద ప్రయోగిస్తే ప్రపంచం మొత్తం నాశనమైపోతుందని చెబుతారు. కాబట్టి అర్జునుడు దీన్ని ప్రయోగించలేదు. పాశుపతాస్త్రానికి విరుగుడు లేదని చెప్పబడుతుంది. దీని గురించి ఒక కథ ఉంది. దానిలో మణిధ్వజుడు అనే గొప్ప శివభక్తుడైన మహారాజు హనుమంతుడితో వైరం వచ్చి హనుమంతుడి మీద పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడట.
ఈ అస్త్రం ఉపయోగించడం వల్ల అక్కడి ప్రదేశమంతా వేడికి అట్టుడికినట్టు ఉడికిపోయి అక్కడున్న జీవరాశులు మొత్తం నాశనమైపోయాయట. కానీ హనుమంతుడు సాక్షాత్ శివుడి యొక్క అంశ కావడం వల్ల ఆ అస్త్రం హనుమంతుడి మీద ఏమీ చేయకుండా అతనిలో లీనమైపోయిందట. అప్పుడు అక్కడికి శివుడే వచ్చి ఆ అస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు అని చెబుతాయి మన పురాణాలు.